ప్రపంచ cricket క్రీడా చరిత్రలో ప్రఖ్యాతిగాంచిన భారతీయ ఆటగాడు sachin రమేష్ tendulkar. cricket క్రీడకు భారతదేశంలో అత్యధిక జన ఆదరణకు కారకుడై చిన్నపిల్లలు మొదలు ముసలి వాళ్ళ మనసులను సైతం దోచుకున్న వర్తమాన క్రికెటర్ టెండూల్కర్ ఏప్రిల్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై మూడున జన్మించాడు. రెండు వేల పదమూడు నవంబర్ పదహారు నాడు తన నలభైవ ఏట రెండు వందలవ మ్యాచ్ టెస్టు పూర్తి చేసి అంతర్జాతీయ క్రీడారంగం నుంచి విరమించుకుంటున్న సందర్భంలో భారత ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నను ఆయనకు ప్రకటించింది. ఈ విధంగా ఈ అవార్డును పొందిన ప్రథమ క్రీడాకారునిగా మరో రికార్డు నెలకొల్పాడు sachin tendulkar. ఈనాడు భారత్లో ఈ క్రీడకు ఇంత జన ఆదరణ ఉందంటే అదంతా సచిన్, అతని ఆట తీరు కూడా ఒక కారణం. పంతొమ్మిది వందల తొంభై దశకంలో భారత cricket లో మెరుపులు మెరిపించి ప్రేక్షకులను ఉర్రూతలూగించిన ఆటగాడు సచిన్. భారత జట్టుకు ఆపద్బాంధవుడిగా ఎన్నో విజయాలను అందజేసిన ఈ ముంబైకి చెందిన బ్యాట్స్మెన్ను పొగడని వారు లేరనే చెప్పవచ్చు.